Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము దేవుడు మనల్ని ఎంత క్షేమంగా కాపాడుతున్నాడు కదా. రాత్రి అంతా కూడా మనకు మంచి నిద్రనిచ్చి క్షేమంగా ఆరోగ్యంగా ఈ ఉదయకాలంన సజీవుల లెక్కలో ఉంచినందుకు ఆయనకు వందనములు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడయుండి మనల్ని క్షేమంగా నడిపించాలని ప్రార్థనలు చేద్దాం. ఈ ఉదయకాలంన దేవుడు మనల్ని ప్రోత్సహిస్తూ ఒక చక్కటి వాగ్దానంను, వాక్యంను ఇస్తున్నాడు. ఈ వాగ్దానంలో ఒక నిబంధన కూడా ఉన్నది. ఆ నిబంధన ఏమిటంటే, మనము ధర్మశాస్త్ర గ్రంథమును బోధింపక తప్పిపోకూడదు. అలాగే ఆ విధంగా చేస్తే మనము మన మార్గంలో వర్ధిల్ల చేసుకుంటాము, చక్కగా ప్రవర్తిస్తాము. ఇది యెహోషువ గ్రంథంలో యెహోషువకు ప్రభువు చెప్పినటువంటి మాట. యెహోషువ ఆ సమయంలో చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. ఇశ్రాయేలీలంతా కూడా ఆ మాటకొస్తే అందరూ చాలా నిరుత్సాహంగా, నిస్పృహతో, కృంగుదలకు గురై ఒక విధమైన దుఃఖము, వేదన ఇవన్నీ కలిగి ఉన్నారు. ఎందుకంటే అంతకు ముందుగానే మోషే, దైవజనుడైన మోషే చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంకా ఎవరు మాకు దిక్కు, ఇంక ఎవరు మమ్మల్ని నడిపించేది అనే ఒక విధమైన నిరాశలో వారు ఉన్నారు. ప్రభు అయితే, దేవుడైతే చెప్పాడు యెహోషువ నడిపిస్తాడని, కానీ యెహోషువ గురించి వారికి ఇంకా పూర్తిగా తెలియదు కదా. అంతసేపు అతడు కేవలం మోషేకు పరిచారకుడుగా ఉన్నాడు కాబట్టి ఇతనికి అంత కెపాసిటీ ఉందో లేదో అని ఒక విధమైన అనుమానం ఉంటుంది కదా ఇశ్రాయేలీలకు. కాబట్టి వారు చాలా దుఃఖంలో ఉన్నారు. తమను నడిపించినటువంటి మోషే ఇక లేడు అన్న విషయము వాళ్ళు జీర్ణించుకోలేని స్థితిలో ఉన్నారు. అందరికంటే ఎక్కువగా యెహోషువకున్నది ఆ బాధ. అందుకే అతడు చాలా వేదనతో ఉన్నప్పుడు ప్రభువు ఏం చెప్తున్నాడంటే, నా సేవకుడైన మోషే మృతి చెందాడు, అయితే నీవు లే అని చెప్తున్నాడు. అంటే యెహోషువ పరిస్థితి ఎలా ఉందంటే, మరి ఒక నిస్పృహతో, నిరాశతో, అసలు లేచే ఇది కూడా లేనట్లుగా ఒక చోట కూలబడిపోయి ఉంటారు కదా, ఆ విధంగా ఉందేమో. అందుకే ప్రభు అంటున్నాడు, లే, నువ్వు లేచి నీవును ఈ జనులందరినూ యొర్దాను దాటి నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళండి అని చెప్తున్నాడు. నేను ఆల్రెడీ మీకు వాగ్దానం ఇచ్చాను కదా, మీరు తప్పకుండా ఆ ప్రదేశానికి వెళ్ళాలి కదా, కాబట్టి మీరు బయలుదేరాలి. మీరు ఇంకా ఇలాగే కూర్చుంటే కుదరదు. లేచి నీవును ఈ జనులందరినూ బయలుదేరండి అని చెప్తూ యెహోషువకు ఒక మంచి మార్గమును దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఏమిటా మార్గము అంటే, యెహోషువతో దేవుడు చెప్పినటువంటి మాట, నీవు ఖచ్చితంగా ధర్మశాస్త్రమును బాగా చదవాలి అని చెప్తున్నాడు. అంతకు ముందుగా ఆ విధంగా చేయడానికి ముందుగా దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు చూసారా? మీరు అడుగుపెట్టే ప్రతి స్థలమును మీకు ఇస్తాను, నువ్వు బ్రతుకు దినములన్నిట కూడా యెహోషువకు ఎవ్వరు కూడా అతని ఎదుట నిలవలేక ఉంటారు. మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉంటాను, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము అని చెప్తూ, నువ్వు ఎలా ఈ విధంగా ఉండి నువ్వు ఇంకొకటి పని చేయాలి. ఏమంటే, నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించాడు కదా ఒక ధర్మశాస్త్రమును, ఆ ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయాలి. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. అంటే ఇక్కడ ఒక మంచి వాగ్దానములు, అనేకమైన వాగ్దానములు ఇచ్చాడు ఆయన. ఎలాగంటే, నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలంలో నీకు ఇస్తాను అంటున్నాడు. నువ్వు బ్రతుకు దినములన్నిట్లో కూడా ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవలేక ఉంటాడని చెప్పాడు. నీకు తోడై ఉంటానని చెప్పాడు. నిన్ను విడవను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండని చెప్తున్నాడు. ఇన్ని చెప్పిన తర్వాత ఆయన ఇచ్చిన నిబంధన ఏంటంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు. నువ్వు అసలు ధర్మశాస్త్రం అంతటి చొప్పున చెయ్యాలి. చెయ్యాలి అంటే మనం ఏం చేయాలి? మనము దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా. దైవ సేవకులు మనకు మెసేజెస్ ఇచ్చేటప్పుడు మీరు వాక్యానుసారంగా నడుచుకోవాలి అని చెప్తారు. మరి వాక్యానుసారంగా నడుచుకోవాలంటే మనకి ఎలా తెలుస్తుంది వాక్యము? వాక్యం ఎలా తెలుస్తుంది? మనం వింటే కదా, చదివితే కదా. వినుట వలన విశ్వాసం కలుగును. అలాగే చదివి ధ్యానించాలి. ప్రభువు చెప్తున్నటువంటి మాట మనం చదవాలి, ధ్యానించాలి. వాక్యం చదవాలి, ధ్యానించాలి. అలా చేసినప్పుడే మనము వాక్యమును అనుసరించి నడుచుకోగలుగుతాము. దేవుడు మోషేకు ఒక మంచి ధర్మశాస్త్రం ఇచ్చాడు.
ఆ ధర్మశాస్త్రమును మనం చదివినట్లయితే ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి కదా, అందులో మన జీవన విధానం, మనం ఎలా జీవించాలో, ఈ లోకంలో ఎలా జీవించాలో అదంతా కూడా చాలా క్లియర్గా చక్కగా చెప్పబడింది. నీ పొరుగువానితో నువ్వు ఎలా నడుచుకోవాలి, పశువులతో ఎలా నడుచుకోవాలి, బంధువులతో ఎలా నడుచుకోవాలి, రక్త సంబంధికులతో ఎలా నడుచుకోవాలి, అన్ని విషయాలు కూడా మనం ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, దొంగతనాలు చేయకూడదు, అసలు ఆశించకూడదు, నీ పొరుగువాన్ని ఏది కూడా ఆశించకూడదు, ఇలా రకరకాలుగా చెప్పాడు దేవుడు. అన్నీ కూడా మన జీవితంలో మనము సంతోషంగా చక్కగా సరైనటువంటి మార్గంలో నడుచుకోవడానికి ఆయన ఏర్పాటు చేసినటువంటి విషయాలు అవన్నీ కూడా ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నాయి. కాబట్టి దేవుని విషయంలో ఎలా ఉండాలి, ఇతరుల విషయంలో ఎలా ఉండాలి, తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, ఇరుగు పొరుగు వారిని ఎలా చూసుకోవాలి, మనం ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, అన్నీ కూడా చాలా వివరంగా మరి ధర్మశాస్త్రంలో రాయించి ఉంచాడు దేవుడు. అయితే మనము అవన్నీ కూడా నేర్చుకోవాలి, తెలుసుకోవాలంటే తప్పకుండా అవి చదివితేనే కదా తెలుస్తాయి. ఇప్పుడైతే సేవకులు ఉన్నారు, వారు చెప్తారు, వింటాము. అయితే అది ఎంత విన్నా కూడా మనం ఎప్పుడు కూడా వాక్యం చదవడం మాత్రం మర్చిపోకూడదు, ధర్మశాస్త్రం చదువుకోవడం మర్చిపోకూడదు. ఎందుకంటే మనం చదివితేనే మనకు తెలుస్తుంది. మనం ఎన్ని విన్నా కూడా ఆ విన్నవి వాళ్ళు మనుషులు చెప్పేవి. అంటే ఒక వ్యక్తి, ఒక దైవజనుడు వాక్యం చెబుతూ ఉన్నాడు అంటే ఆ వాక్యం చెప్పేటప్పుడు దేవుని వాక్యానికి తోడుగా తన యొక్క అభిప్రాయాలను కూడా జోడిస్తాడు కదా, తన యొక్క ఎక్స్పీరియన్స్ కూడా జోడిస్తాడు. ఇవన్నీ కూడా జోడించి చెప్తూ ఉంటాడు. అయితే మనకు కూడా ఎక్స్పీరియన్స్ ఉండాలి, మనకు కూడా అవగాహన ఉండాలి, మనకు కూడా జ్ఞానం ఉండాలి. మనము ఖచ్చితంగా వాక్యంను చదివి ధ్యానించాలి. ధ్యానించినప్పుడు మనము తెలుసుకుంటాము. అంటే మనకు బోధించే వాళ్ళు సరిగ్గా చెప్తున్నారా లేదా, కరెక్ట్గా చెప్తున్నారా లేదా, లేఖనాలను అనుసరించి బోధ ఉన్నదా లేదా, అది చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకంలో అనేక మంది బోధకులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాక్యానుసారంగా మనకు బోధించడం లేదు, కానీ వాళ్ళ ఇష్టమైనటువంటివి, వాళ్ళకు అనుకూలమైనటువంటివి అనేక విషయాలు వాళ్ళు జోడిస్తూ కల్పనా కథలను కూడా కల్పించి చెప్తూ ఉన్నారు. అందుకే పౌలు మనల్ని హెచ్చరించాడు. అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ 2వ పత్రికలో 4వ అధ్యాయంలో ఆయన అంటాడు, జనులు హితబోధను సహించలేరు, వాళ్ళు దురద చెవులు గలవారై ఉన్నారు, తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటున్నారు. ఇప్పుడు కాలంలో మనుషులు ఎలా తయారయ్యారంటే తమకిష్టమైన రీతిలో వాక్యం ఉండాలి అన్నట్లుగా, తమకిష్టమైనట్లు ఎవరు బోధిస్తారో వాళ్ళని మాత్రమే సన్మానిస్తారు, వాళ్ళని మాత్రమే ప్రతిసారి పిలుచుకుంటారు, వాళ్ళతో మాత్రమే, వాళ్ళ ద్వారా మాత్రమే వాక్యం వింటూ ఉంటారు. అంటే వాక్యం వినేటప్పుడు వారికి అసలు ఏమాత్రము జ్ఞానం లేదనమాట. అది ఎందుకు అంటే వాళ్ళకు దురద చెవులు ఉన్నాయి, వాళ్ళు హితబోధను సహింపలేకుండా ఉన్నారు. పైగా వాళ్ళు ఏం చేస్తారంట, సత్యంనకు చెవి ఇయ్యరు. వాళ్ళు ఎంతసేపు కల్పనా కథలకు తిరుగు కాలము వస్తూ ఉంది, కాబట్టి వచ్చేసింది ఇంకా. కాబట్టి మీరు అంటే మనమంతా ఏం చేయాలి అని పౌలు గారు చెప్తున్నారు. మనం ఎట్లుండాలంటే మరి సువార్థికుని పని చేయాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే మనం సువార్థికుని పని చేయాలి అంటే మనం తప్పకుండా వాక్యం చదవాలి. మనం ఎవరికైనా వాక్యం చెప్తున్నాము అంటే వాక్యం తప్పకుండా చదివిన తర్వాతనే దానిని వివరించడానికి మనం ప్రయత్నించాలి. ఆ వివరించేటప్పుడు కూడా అది దేవుని చిత్తంలో ఉన్న రీతిగా మనము బోధించాలి. కానీ మన ఇష్టం వచ్చినట్లుగా, మనకు తోచినట్లుగా మనము మన సొంత కథలను జోడించి ఎప్పుడు కూడా చెప్పకూడదు. మరి పౌలు గారు ఒక చోట బోధిస్తూ ఉన్నారట. ఆయన నూతనంగా తను సేవకుడయ్యాక, అంటే దేవుని యొక్క ముఖదర్శనం పొందుకున్న తర్వాత పౌలు ఒక గొప్ప సువార్థికుడు అయ్యాడు కదా. ఆయన బెరయ అనే ప్రాంతంలో బోధిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి భక్తులు ఏం చేశారంట, ఈ పౌలు సరిగా చెప్తున్నాడా, సువార్తను కరెక్ట్గా చెప్తున్నాడా, లేకపోతే ఎలా చెప్తున్నాడు అని వాళ్ళు అది సరిగా ఉందో లేదో అని లేఖనములను తరచి చూస్తూ ఉన్నారట. ఎందుకంటే అక్కడున్న ప్రజలకు దేవుని పట్ల ఆసక్తి ఉంది, వాక్యం పట్ల ఆసక్తి ఉంది. వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి సంగతులన్నీ లేఖనముల ప్రకారం ఉన్నాయో లేదో అని ప్రతిదినం కూడా లేఖనములు పరిశోధిస్తూ వచ్చారు అని అపొస్తలుల కార్యముల గ్రంథంలో 16వ అధ్యాయంలో మనం చూస్తాం, 17వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి మనమంతా కూడా మనము అనేక మంది సేవకుల నుంచి వాక్యం వింటూ ఉంటాం. అయితే ఆ వాక్యము కరెక్ట్గా ఉన్నదా లేదా అన్నది మనం తప్పకుండా గ్రహించుకోవాలి, గమనించాలి. అలా గమనించాలంటే మనకు వాక్యం తెలిసి ఉండాలి. అందుకే దేవుడు అంటున్నాడు మా వాక్యం ద్వారా, అంటే పౌలు ద్వారా, పౌలు భక్తుని ద్వారా మనకు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మనం ఎలా ఉన్నాం, ఇంకా బలమైన ఆహారం తీసుకునే స్థితిలో లేమా, మనం ఇంకా పాలు తాగే వాళ్ళలాగా ఉన్నామా అని అంటూ ఉన్నాడు. ఎందుకంటే మనమంతా కూడా ఎప్పుడూ ఎవరో ఏదో చెప్పాలి, ఎవరో వారు కరెక్ట్గా కరెక్ట్గా చెప్తారో లేదో కానీ వాక్యం అయితే వినాలని మరి స్వస్థతలు ఇచ్చే కొంతమంది సేవకులు ఉంటారు, అద్భుతాలు సూచక క్రియలు చేసే కొంతమంది సేవకులు ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరకు వాళ్ళు వాక్యం ఎలా చెప్తారో సరిగా తరచి చూడకుండానే వాళ్ళ దగ్గరికి పరుగులెత్తి పరుగులెత్తి పోతూ ఉంటాము. ఆ విధంగా మనము మరి సరైన వాక్యం వింటున్నామో లేదో మనం గ్రహించుకోవాలి కదా. మరి దేవుని సన్నిధిలో మనము ఎల్లప్పుడూ కూడా ఆ విషయాన్ని గమనించుకోవాలి. మరి ఇక్కడ దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఏం చెప్తున్నాడు? మీరు ఇంకో నేను ఇవ్వబోయే ఆ స్థలాన్ని మీరు ఓన్ చేసుకోవాలి, అంటే స్వాధీనపరచుకోవాలి కదా. మరి అయితే అక్కడికి వెళ్ళడానికి అక్కడ ఎవరెవరో ఉంటారు, వేరే జనులు ఉంటారు, వాళ్ళతో యుద్ధం చేయాలి. వాళ్లకు ఆ యుద్ధం చేయడానికి బాగా సిద్ధపడు, బాగా సైనికులుగా ఈ ఇశ్రాయేలీలను అంతా సిద్ధపరచు, నువ్వు యుద్ధం చేయాలి అని చెప్పలేదు దేవుడు. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు ధర్మశాస్త్ర గ్రంథాన్ని బాగా పాటించాలి, ఆ ధర్మశాస్త్రం చొప్పున చెయ్యాలి. అప్పుడు నీవు నడిచే ప్రతి మార్గంలో కూడా చక్కగా ప్రవర్తిస్తావు. అప్పుడు నీవు అంటే ప్రభువు చెప్పినటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవాలి. దాని నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తొలగొద్దు. ఆ తర్వాత నువ్వు తప్పకుండా ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రమును బోధించాలి. అంటే నువ్వు కరెక్ట్గా నేర్చుకోవాలి, నువ్వు కరెక్ట్గా అధ్యయనం చేయాలి, నువ్వు కరెక్ట్గా ధ్యానించాలి, అది ఇతరులకు చెప్పాలి. అది చెప్పకుండా అసలు ఉండకూడదు, నువ్వు బోధించక ఉండకూడదు. కాబట్టే ఇతడు ఒక గొప్ప యెహోషువ ఒక గొప్ప నాయకుడయ్యాడు. నిజమే, దేవుడు చెప్పిన ప్రకారమే యెహోషువ చేశాడు. అతడు ధర్మశాస్త్ర గ్రంథమును ఖచ్చితంగా పాటించాడు, అది బోధించాడు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు జాగ్రత్త పడ్డాడు. అంతేకాకుండా దివారాత్రము దానిని ధ్యానించాడు. అలా ధ్యానించడం వల్లనే అతడు తన మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించాడు. కనుకనే అతడు ఒక గొప్ప నాయకుడయ్యాడు. అవును, మనము ఈ లోకంలో ఈ లోకపరమైనటువంటి అనేక పోరాటాలకు సిద్ధమవుతూ ఉంటాము. అయితే మనకు ముందుగా కావాల్సింది వాక్యము. వాక్యము మనలో ఉన్నప్పుడు ఈ లోకపు పోరాటంలో మనము చాలా ఈజీగా విజయం సాధించవచ్చు. ఎందుకంటే వాక్యం అనేది ఒక ఆయుధం. ఈ వాక్యము మనము ఈ లోకంలో సాతాను శక్తులను ఓడించడానికి, సాతాను శక్తులను ఎదుర్కోవడానికి మనకు ఏర్పాటు చేయబడినటువంటి ఆయుధం. ఈ లోకంలో మనం అనేక పోరాటాలు ఎదుర్కొంటున్నప్పుడు, సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మనం అనుకుంటాము, మనము మనుషులతో పోరాడుతున్నామని అనుకుంటున్నామేమో, కానీ కాదు. ఎందుకంటే అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చాలా క్లియర్గా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము. అంటే మనం ఎదుర్కొనే ప్రతి సమస్య వెనక ఆ వ్యక్తి, అంటే మనతో ఎవరు పోరాడుతుంటారో, ఎవరైతే మనతో కలహం చేస్తూ ఉంటాడో ఆ వ్యక్తి వలన సమస్య కాదు, కానీ ఆ వ్యక్తి ద్వారా అపవాది చేసేటువంటి పని ఇదంతా కూడా. ఈ పోరాటము మనము ఉద్యోగ జీవితంలో అణచివేతకు గురవుతున్నామా? మనం అనేకమైన అవమానాలకు గురవుతున్నామా? నిందలకు గురవుతున్నామా? కుటుంబంలో కలహాలున్నాయా? కుటుంబంలో శాంతి లేదా? సమాధానం లేదా? మనం ఎంతగా మరి వ్యధలు చెందుతూ ఉన్నాము? మరి శాంతి లేకుండా మనసు కష్టంతో మనస్తాపాలతోనే ఈ లోకంలో జీవిస్తున్నాం. కుటుంబాలలో ఒకరికొకరు తండ్రికి కుమారుడు అంటే పొసగదు, కుమారుడికి తండ్రి అంటే పొసగదు, తల్లి అంటే పొసగదు. ఇలాంటి పరిస్థితులలో మనం ఉన్నామా అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అపవాది చాలా భయంకరంగా కుటుంబాలపై దాడి చేస్తున్నాడు. అయితే మనం అది గ్రహించాలి. అది గ్రహించి మనము అపవాదిని ఎదిరించాలి. మనం ఎదిరిస్తే వాడు పారిపోతాడు. అపవాది ఏం చేస్తున్నాడు? గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదనా అని చూస్తూ ఉన్నాడు. ఎవరైతే అనుకూలంగా దొరుకుతారో, ఎవరైతే మరి ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటారంటే, ఎవరైతే వాక్యం చదవరు, వాక్యాన్ని పాటించరు, వారికి అసలు దేవుడు అంటే సరిగా తెలియదు, దేవుని గురించి అర్థం చేసుకోరు, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులు త్వరగా టార్గెట్ అవుతారు. అపవాది వాళ్ళను పట్టుకుని వాళ్ళ ద్వారా అనేకమైనటువంటి చెడ్డ కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. అదేవిధంగా కుటుంబాలలో చిచ్చు పెడుతూ ఉంటాడు, సంఘాలలో చిచ్చు పెడుతూ ఉంటాడు, సమాజంలో చిచ్చు పెడుతూ ఉంటాడు, ఉద్యోగ స్థలంలో చిచ్చు పెడుతూ ఉంటాడు. అన్ని చోట్ల కూడా ఒక రకమైన సమాధానం లేని స్థితి ఉంది అంటే అది తప్పకుండా అది అపవాది పని. కాబట్టి మనం అది గ్రహించి అపవాదిని ఎదుర్కొనేలాగా మనము తయారు కావాలి. ఆ విధంగా ఉండడానికి దేవుడు మనకు ఒక సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు. ఆ సర్వాంగ కవచాన్ని ధరించాలి. అందులో ఒకటి ఆత్మ ఖడ్గము, దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గమును మనం ధరించుకోవాలి. అదేవిధంగా ప్రార్థన, ప్రతి సమయంలో కూడా ప్రార్థన చేస్తూ ముందుకు సాగాలి. అప్పుడే మనము యెహోషువ ఏ విధంగా అయితే చక్కగా నడుచుకున్నాడో, ఏ విధంగా అయితే తను ఇశ్రాయేలీయులను నడిపించాడో, తను నడుచు మార్గం అంతట్లో కూడా ఎంతో జాగ్రత్తగా నడుచుకున్నాడో, అతడు చేసినటువంటి కొన్ని అద్భుతాలను ఆలోచిస్తే నిజంగా ఈ లోకంలో ఎవరూ చేయలేనటువంటి అద్భుతం అది. ఏదంటే సూర్యుడిని చంద్రుడిని ఆపేశాడు కదా, అది ఎవ్వరు కూడా ఇంతవరకు చేయలేదు కదా. అలాంటి అద్భుతాన్ని కూడా దేవుడు అతని ద్వారా చేయించాడు అంటే ఎందుకు అంటే అతడు దేవుని సన్నిధిలో మరి ఎంతో చక్కగా నడుచుకున్నాడు, ధర్మశాస్త్రంను చక్కగా పాటించాడు. అందుకే అతడు ఆ విధమైనటువంటి మేలును పొందుకోగలిగాడు, ఆ విధమైన అద్భుతం అతడు చేయగలిగాడు. మరి మన జీవితాలలో మనం కూడా అలాంటి జీవితం జీవించాలంటే తప్పకుండా వాక్యము మనం కలిగి ఉండాలి, వాక్యంను చదవాలి, దేవుని ధర్మశాస్త్రమును ఇతరులకు బోధించాలి. మనం చదవడమే కాదు, ఇతరులకు బోధించినట్లయితే, బోధిస్తూ ఉన్నట్లయితే మనము ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండగలుగుతాము, ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఉండగలుగుతాము, మరి చక్కటి నాయకులుగా మనము తీర్చిదిద్దబడతాం. అది దేవుని ద్వారానే. అందుకే దేవుడు చెప్పినట్లుగా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండగలుగుతాము, దిగులు పడకుండా ఉండగలుగుతాము. మన మార్గం అంతట్లో దేవుడు మనకు తోడై ఉంటాడు కాబట్టి ఎంతో ధైర్యంగా ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించడానికి ఇష్టపడుతున్నాడు. మరి మనం అలాంటి అవకాశాన్ని పొందుకుందామా? వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకొని ఈ లోకంలో ముందుకు సాగుదామా? దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా ధ్యానిస్తూ ఈ లోకంలో ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వందనములు స్తోత్రములు నాయన. మా తండ్రి, ఈ దినము ఒక మంచి వాక్య సందేశాన్ని మీరు మాకు అనుగ్రహించారు. అవును ప్రభా, వాక్యము మరి ఒక ఆత్మ ఖడ్గముగా ఉన్నది తండ్రి. తండ్రి ప్రభా, మరి ఆ విధమైనటువంటి ఒక ఖడ్గము, ఆత్మ ఖడ్గము అనే ఆయుధాన్ని, వాక్యమును ఆత్మ ఖడ్గముగా మేము పట్టుకొని తండ్రి ఈ లోకంలో అపవాదిని ఎదిరించడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మా తండ్రి కృపగలిగిన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా తండ్రి, మేము అజ్ఞానులం తండ్రి, మాకు జ్ఞానం లేదు. కానీ ప్రభా, మేము వాక్యంను చదువుతున్నప్పుడు నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడు. ఆయన ద్వారా మాకు చక్కటి మాకు బోధన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అవును తండ్రి, మీరు వాగ్దానం ఇచ్చారు, ఆదరణకర్తను మీరు పంపిస్తానని. ఆ ఆదరణకర్త ద్వారా మేము వాక్యమును చక్కగా అర్థం చేసుకుంటామని, ఆ ఆదరణకర్త మమ్మను సర్వసత్యంలోనికి నడిపిస్తాడని ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము మేము వాక్యం చదివినప్పుడల్లా మా తండ్రి నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉండి మాకు సహాయం చేయనట్లుగా సహాయం చేయండి. ఎవరైతే ఆసక్తిగా చదువుతారో వారికి తప్పకుండా మీరు సహాయం చేస్తారు. దేవా, ఈ లోకంలో ఉన్నటువంటి క్రైస్తవులందరి జీవితంలో కూడా అలాంటి ఆసక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎందుకంటే ప్రభా, సమస్తం నీ చేతిలో ఉన్నది, సమస్తం నువ్వు చేస్తావు. దేవా, నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, అద్భుతకరుడవు తండ్రి. మా ప్రభా, మమ్మల్ని ఎంతో ప్రేమించే దేవుడవు. మా ప్రభా, మేము తప్పిపోవడం మీకు ఇష్టం లేదు. మేము చక్కగా ప్రవర్తించాలని ఇష్టపడుతున్నాం. మేము సరైన మార్గంలో నడుచుకోవాలని ఇష్టపడుతున్నావు తండ్రి. ప్రభానైనా మేము మా ప్రవర్తన చక్కగా ఉండునట్లుగా మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ ఉదయకాలంలో మీరు ఇచ్చిన ఈ వాగ్దానంను, వాక్యమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ మా తండ్రి, మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకే వందనములు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడిలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడైండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండండి ప్రభా. ముఖ్యంగా తండ్రి, ఎవరైతే వారి పని స్థలంలో అనేకమైన ఆపదలు, అనేకమైన అపవాదులు ఎదుర్కొంటూ, నిందలు ఎదుర్కొంటూ, అవమానాలకు గురవుతూ ఉంటున్నారో వారందరినీ మీరు కనికరించండి. అణిచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళను కనికరించండి ప్రభా. అధికారుల మనసును మార్చండి. అవును ప్రభా, అపవాది ద్వారా వారు చేస్తున్నటువంటి భయంకరమైన కార్యాలను బట్టి ప్రభా, నీ బిడ్డలు విశ్వాసులైనటువంటి వారు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుండగా ప్రతి పరిస్థితిని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి నీ బిడ్డలందరూ కూడా నాయన వాక్యం అనే ఖడ్గమును చేతపట్టుకొని అపవాదిని ఎదిరించగలిగే కృపను దయచేయండి ప్రభా. మరి నీకు ఇష్టమైనటువంటి రీతిగా, నీకు మహిమకరంగా వారు జీవించడానికి సహాయం చేయండి. వారి మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు ఇష్టమైన రీతిగా ఉండునట్లుగా కృప చూపించమని వాడు వేడుకుంటున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. వారు కూడా ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారో మాకు తెలియదు. ఎంతోమంది ర్యాగింగ్ ఎదుర్కొంటున్నారు, ఎంతోమంది వివక్షకు గురవుతున్నారు, ఎంతోమంది నాయన ఎగతాళి చేయబడుతున్నారు, హేళన చేయబడుతున్నారు, నిందించబడుతున్నారు, మా ప్రభా అవమానించబడుతున్నారు. ఆ బిడ్డలను మీరు కనికరించండి ప్రభానైనా. వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. నీ రక్తపు కంచె వారి చుట్టూ వేయండి. నీ బిడ్డలు ఎల్లప్పుడూ కూడా నాయన వాక్యం చదువుకొని ధైర్యంగా ముందుకు సాగాలి. ఆ విధమైనటువంటి కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ కాపుదల వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ధారాళమైనటువంటి జ్ఞానం ఇచ్చి చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు ప్రభా. వారందరూ కూడా కృంగుదలకు గురై ఉంటుండగా వారికి తగిన మార్గంను చూపించమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. మరి వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను మీరు దర్శించి వారిలో మీ మీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఆది నుంచి ప్రసవ పర్యంతము కూడా నైనా మంచి ఆరోగ్యంతో నింపండి. ముఖ్యంగా మంచి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరంగా శిశువు ఎదుగునట్లుగా ప్రభా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి. మా ప్రభా కుటుంబాలపై దాడి చేస్తున్నటువంటి ప్రతి సాతాను శక్తిని ప్రభా ప్రతి ఒక్కరు కూడా ఎదిరించగలిగే కృపను దయచేయండి. కుటుంబంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ విషయంలో జాగ్రత్త పడుతూ ప్రభానైనా నియందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్న బిడ్డలు ఉన్నట్లయితే వారిని అందరినీ ప్రభా నీ దయందును మనుషుల దయను వర్ధిల్ల చేయమని చక్కటి మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు ఇతర సభ్యులందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన ఏ ఒక్కరు కూడా నైనా మరి వేదనతో కృంగుదలతో ఉండకుండా వాళ్ళని లేవనెత్తండి. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు ప్రభా, ఎంతోమంది ఐసీయూలలో ఉంటున్నారు. వాళ్ళని కనికరించండి ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరే, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఊపిరాడని స్థితిలో లంగ్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నటువంటి వారిని లేవనెత్తండి ప్రభా. మరి వెంటిలేటర్ పై ఉన్నటువంటి వాళ్ళని బయటికి తీసుకురండి. ఐసీయూలో ఉన్న వాళ్ళని తండ్రి మీరు త్వరగా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ప్రభా హార్ట్ Problems తో మరి కిడ్నీ Problems తో బాధపడుతూ ఉన్నారు ప్రభా. వాటన్నిటి నుంచి స్వస్థత అనుగ్రహించండి. శీఘ్రంగా స్వస్థత అనుగ్రహించి క్షేమంగా వారిని బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము ప్రభా. కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళన నుంచి విడుదల దయచేయండి. ఇంకా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారికి యేసునామంలో స్వస్థత కలుగును గాక. పనిచేయని కిడ్నీలు యేసునామంలో పనిచేయను గాక. మా ప్రభా తండ్రి, మరి కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మరి అనేకమైన సమస్యలు, సయాటికా పెయిన్, మా తండ్రి నరములకు సంబంధించిన వ్యాధులు ప్రభా, మరి మైగ్రేన్ తలనొప్పులు వాటన్నిటిని కూడా తీసివేయమని, లంబార్ స్పాండిలైటిస్ నుంచి మరి సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి యేసునామంలో విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. లివర్ Problems, లివర్ సిరోసిస్ నుంచి విడుదల దయచేయండి. మా తండ్రి దేవా, ప్రతి విధమైన వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనలలో తప్పకుండా అందరూ పాల్గొనగలిగే కృపను కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా యేసు నామములో స్వస్థత కలుగునుగాక. దేవా ప్రభా, ఎవరెవరైతే అపవాది శక్తులను ఎదుర్కొంటున్నారో వారందరికీ యేసు నామములో మరి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, మానసిక రుగ్మత నుంచి విడుదల దయచేయండి.
కుటుంబంలో కలహాల నుంచి విడుదల, మా ప్రభా ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. ఎంతమంది అయితే దుర్వ్యసనాలకు బానిసలై వాటిలోంచి బయటపడలేక ఎంత బాధపడుతున్నారో వారందరూ కూడా స్వస్థపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రతి హృదయాన్ని మీరు తాకండి. ప్రతి హృదయాన్ని ప్రభా మీరు తప్పకుండానైనా బాగు చేయమని, నిన్ను అంగీకరించే కృపను దయచేయమని తండ్రి. వారికి ఉన్నటువంటి ఆ భయంకరమైన ఆ సమస్య ఏదైతే ఉందో, వారు అంగీకరించలేని సమస్య, ఆ సమస్య నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. ప్రభా, వారిని నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మారుదురుగాక. తండ్రి, నీకు వందనములు. సేవకులను ఆశీర్వదించండి, వారు చేస్తున్న సేవను అభివృద్ధి పరచండి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. మరి ఎక్కడ కూడా యుద్ధం లేకుండా, యుద్ధ వాతావరణం లేకుండా సహాయం చేయండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించి మా దేశంలో ఉన్న పరిస్థితులన్నీ సరిచేయండి. అన్యాయాలు అక్రమాలు భయంకరంగా ఉన్నాయి ప్రభా, వాటినన్నింటినీ సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ఆపివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనాలు. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంతోషము సమాధానం వారికి అనుగ్రహించి మంచి ఆశీర్వాదంతో నింపమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.